తెలంగాణ రాష్ట్రంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి ఈసారి కేటీఆర్ని కేంద్రానికి అంటే ఎంపీగా పంపించాలని ఒక ఆలోచన చేస్తుంది. కేసీఆర్కి ఆరోగ్యం సరిలేని కారణంగా కేటీఆర్ని ఢిల్లీ రాజకీయాల్లో పంపాలనేది ఒక ఆలోచనగా కనిపిస్తుంది. అంటే మొన్న ఎమ్మెల్యే గెలిచారు, ఎంపీకి ఎంతవరకు మారుస్తారనేది ఒక ఆలోచన. మంచి పట్టుండ మెదక్ కానీ నిజామాబాద్ కానీ అట్ట బీఆర్ఎస్కి పట్టుండ స్థానాల్లో కేటీఆర్ ద్వారా గెలిచినట్లయితే ఒక ఊపు వచ్చుద్దనేది బీఆర్ఎస్ శ్రేణుల ద్వారా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మొత్తం కేడర్కి దగ్గరగా ఉండటం జరుగుతుంది. అయితే ఈయన కేంద్ర రాజకీయాల్లో ఎంపీకి వెళ్ళినట్లయితే కేడర్కి దూరం అవుతారని కొంతమంది ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా సగానికి పైగా బీఆర్ఎస్ సీట్లు గెలవాలనేది కేటీఆర్ ఆలోచన. అందుకని వారు టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ ప్రకారం ఓడిపోయినా సరే వచ్చే ఎన్నికల్లో మేము గెలుస్తామనే ధీమాతో క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలనేది బీఆర్ఎస్ పార్టీ విధానంగా కనిపిస్తుంది. ఒకవేళ ఎంపీకి వేయకపోయినా సరే కేటీఆర్ ఎంపీకి వేయకుంటే ఇక్కడే తెలంగాణలోనే రాష్ట్ర నాయకత్వంలో ఉండి ప్రచారం చేసి ఎక్కువ ఎంపీ సీట్లు గెలిపించాలనేది వారి ఆలోచన. అంటే సాధ్యమైనంత వరకు బీజేపీని కాంగ్రెస్ని కాదని బీఆర్ఎస్ వైపు ప్రజలను తిప్పుకొని గెలవాలి, ఆ గెలుపు ద్వారా విజయం సాధించాలనేది బీఆర్ఎస్ ఆలోచన కనిపిస్తుంది. ఏదైనప్పటికీ టార్గెట్ పెట్టుకుంది, ఆ టార్గెట్ ప్రకారం కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తుంది బీఆర్ఎస్. చూద్దాం.